హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ ఏంటంటే మొన్న జంతికలు వేసాను, చూశారు కదా, సున్నుండలు చేసాను, జంతికలు వేసాను, బెల్లపు తానికలు వండాను, కుడుములు వండాను. అన్నీ చూస్తున్నారు మీరు, లైక్ చేస్తున్నారమ్మా. ఇప్పుడు ఆకు పకోడీ, కొందరు రిబ్బన్ పకోడీ అంటారు, ఓ ఒక సైడ్ ఏమో ఆకు పకోడీ అంటారు. అయ్యే చూపిద్దామని పిల్లోడు స్నాక్స్ అయిపోయినాయి. నేను జంతికలు వండేప్పుడు పదిహేను రోజులు అయిపోయింది. ఈ యొక్క తౌడుపిండి కలిపి మీకు కూడా చూపించవచ్చు అని చెప్పారండి. అమ్మా ఇదిగోరా అరకిలో పిండి కలుపుకున్నాను నేను. కోట బియ్యం, రేషన్ బియ్యం ఉంటాయి కదా, ఇవి ఐదు కేజీలు పిండి మంట. ఇది ఐదు కేజీలు ఎంత పోసాను? ఐదు కేజీలకి పావు కిలో సగ్గుబియ్యం పోసుకున్నాను, పెద్ద సగ్గుబియ్యం. పావు కిలో శనగపప్పు, పచ్చెనగపప్పు వేసుకున్నాను అనమాట. ఐదు కేజీలు మెటీరియల్ ఇది. ఇలాగా ఇది ఇలా మనకు రెండు మూడు నెలలు ఇలా పెట్టుకుని స్టోరేజ్ పెట్టుకుంటే ఎప్పుడు కావాలితే అప్పుడు వేసుకోవచ్చు. ఇది పకోడీకి పనికి వస్తుంది, జంతికలకు పనికి వస్తుంది, ఆకు పకోడీకి పనికి వస్తుంది, కారపూసకు కూడా పనికి వస్తుంది. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటాంలో. ఏ మీరు ఐదు కేజీలు కాదమ్మా, ఒక కేజీకి మెటీరియల్ చెప్పమన్నారనుకో, కేజీకి కేజీకి యాభై గ్రాములు సగ్గుబియ్యం, యాభై గ్రాములు శనగపప్పు వేసుకుని చక్కగా ఆడించుకోండి, సరిపోద్ది. ఇప్పుడు నేను అరకిలో పిండి వేసాను. అదిగో నేను నువ్వు పప్పు వేసుకున్నాను అందులో, ప్లెయిన్గా కూడా మీరు వేసుకోవచ్చు, నేను నువ్వు పప్పు వేసాను. ఓకేనమ్మా. చక్కగా ముద్ద అదిగో చూపించాను, అది కూడాను ఒక ఐడియా ఉంటుందని మీకు చూపించాను. ఇదిగో ముద్ద చేతికి అంటుకోకుండా చక్కగా ఇలా కలుపుకుని ఒక పావు గంట ఏ క్లాతో ఏదన్నా కప్పెట్టి పెట్టుకుంటే చక్కగా నాని ఉంటుంది అన్నమాట. ఇదిగో చూసారు ఎలాగుందో అది. ఎప్పుడు కూడా జంతికైనా సరే ఇలాగ ఉండాలి, ఎంతకన్నా లూజ్గా ఉండకూడదు, నూనె లాగేస్తుంది. ఇదిగో అంతే, చేతికి కూడా అంటుకోదు. ఇదిగో ఓకేనమ్మా, సూపర్ ఉంటుంది. మనకు మెటీరియల్ ఏంటంటే మన ఇంట్లో జంతిక కూడకుందనుకో మనం ఎవరిని అడగక్కర్లేదు. ఇదిగో రేకు, ఆకుపకోడి రేకు, జంతిక కూడా కంపల్సరీ ఉండాలి, మనం ఎవరింటికి వెళ్ళి అడగక్కర్లేదు. ఇదిగో అంతే, సరిపోద్ది చక్కగా. జంతిక కూడక, జల్లిడి, చేట అమ్మా అవి కంపల్సరీ మన ఇళ్ళల్లో ఉండాలి, మనం వేరే వాళ్ళని అడగకూడదు. బియ్యం చెరుకునే చేట ఒకటి, జల్లెడు ఒకటి, జంతికలు కూడక ఉండాలనేది మా అమ్మగారు. అవి మన ఇంట్లో పనిముట్లమ్మా ఉండాలి. అవి ఒక్కొక్కళ్ళు తీసేవలా కూడా లేవంటారు, మనం బయటికి వెళ్ళి లేదనిపించుకుంటాం ఎందుకు, అయ్యో లచ్చలేం కాదు. చక్కగా పనిముట్టు అనేది మన ఇంట్లో ఉంటే ఎవరిని మనం ఆశించక్కర్లేదు. అది చక్కగా చాలా బాగుంటుంది. చన్నీళ్ళతో కలిపానమ్మా, చన్నీళ్ళతో యాభై గ్రాములు. ఇప్పుడు అరకిలో వేసాను కదా, నేను టీ తాగే కప్పుడు వేసుకున్నాను నువ్వులు. ఇదిగో నువ్వు పప్పు, ఇదిగోరా నువ్వు పప్పు. చాలామందికి నువ్వు పప్పు ఏంటి అంటే ఏంటి, తెలగపిండి ఏంటి అన్నారు. ఇది నువ్వు పప్పు అంటే ఇది ఆడిచ్చిన తర్వాత పిప్పు వస్తుంది, దాన్ని తెలగపిండి అంటారు. నువ్వు పప్పు అంటే ఇలాగమాట, నువ్వులు ఇందులోంచి నూనె వస్తుంది. ఓకే, మీదకి వేస్తున్నాను రా. రౌండ్ వేస్తే అంటుపోతు, పొడవుగా వేస్తున్నాను. ఓకేనమ్మా. దగ్గరగా రౌండ్ చుడుతున్నాం అనుకో, మధ్యలో ముద్ద కింద వస్తుంది. అందుకని ఇడిగా వేసుకుంటే ఇదిగో నేను ఎక్కువ పేపర్ కన్నా క్లాత్ వేసుకుంటాను, నూనెలో ఉంటుందని. మనం సగ్గు బియ్యం వేసుకుంటాంలో గుల్ల వస్తుందమ్మా, జిగురు వస్తే గుల్ల వస్తుంది. ముందు మనం వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకుని వేసుకోండి, అప్పుడు అయిపోయించుకోండి. నూనె గమ్ముని మీదకి వస్తుంది పొంగి. ఓకేనమ్మా. అది వచ్చినాయా? ఓకే. ఇందులో వాము, పచ్చిమిరపకాయ, అల్లం మిక్సీ పట్టేసి ఆ రసం వడకట్టుకుని కలుపుకుని కూడా వేసుకోవచ్చు. ఏ నేను ఓన్లీ నువ్వు పప్పు చూపిస్తున్నాను. ఇవి అమ్మా వైట్గా ఉన్నాయనుకోకండి, నేను కారం గట్ట కలపలేదు కదా, రంగు వచ్చేస్తాయి. పచ్చంగా శనగపిండి అనుకో ఎల్లో కలర్లో వస్తాయి. ఇదేంటిది, సగ్గుబియ్యం పిండి కాబట్టి అది దగ్గరగా వేసేసుకోకూడదు. అమ్మేది గోరా ఇగో నాలుగు సుట్టలు అయినాయి ఇప్పటికి, ఐదు ఆరు ఏడు సుట్టలు అయినాయి తవుడు పిండికి. అమ్మా జంతుకులతో ఒక ఇరవై అవుతాయి. మరి ఇది కొంచెం దళసరు కదా అది మాట. ప్రత్యేకంగా శనగపిండితో చూపిస్తాను మీకు. అల్లము, జీలకర్ర, పచ్చిమిరపకాయ అన్నీ మిక్సీ పట్టుకుని ప్రత్యేకంగా శనగపిండితో మీకు చూపిస్తాను. ఇది జంతికలకి, కారపూసకి, పకోడీకి పనికి వస్తుంది అది. ఓకేనమ్మా.
శనగపిండి గ్యాస్ అనుకున్న వాళ్ళకి ఇది చాలా మంచిది. శనగపిండి గ్యాస్ అంటారు కదమ్మా, ఇన్నాళ్ళు శనగపిండితోనే వండేవారు జంతికలు, ఇప్పుడు పడతలేదు. అందుకని వరిపిండి ఇంకా చగ్గు బియ్యం ఎవరికి నచ్చింది వాళ్ళు వగేరే వగేరే వేసుకుంటున్నారు. కొందరు పుట్నాల పప్పు పోతున్నారు ఇందులో. అమ్మ అది నేను అనేది. ఇదిగో ఇదిగో చూడండి ఎంత చక్కగా పడపడమంటున్నాయి. అయిగో ఓకేనమ్మా. ఇదిగో నూనె కూడా లాగలా, చక్కగా ఉంటుంది అన్నమాట. రండమ్మా. ఇదిగో మీకు వైట్ షేడ్లో కావాలంటే వైట్గా తీసుకోండి. వైట్గా ఉన్నాయి ఉడకలేదు అనుకోకండి, చల్లారిపోగానే. ఓకేనమ్మా. ఇదిగో వాయ, ఇదిగో ఈ షేడ్ అని అనుకోకండి, చక్కగాను ఈ షేడ్లో ఉంటే బాగుంటుంది, కమ్మగా ఉంది. చూసాను ఇప్పుడు నోట్లో వేసుకుని, చాలా బాగుంది. శనగపిండితో కూడా మీకు చేసి చూపిస్తాను. ఏ ఓకేనమ్మా. మరి చక్కగా ఇలా చేసుకోండి, ఒక్కోటి ఒక్కోటి అలా చూపిస్తూ ఉంటాను. మరి పండగ దగ్గరికి వచ్చేస్తుంది కదా, చేసుకుందరు కానీ. అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమ్మా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు చేసుకోండి. ఓకేనా బంగారం? మరి అందరికీ బాయ్ బాయ్. మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయం మేము ముందుకు వస్తుంది. Bye bye.